హాయ్ అండి అందరికీ, welcome back to Anu homemade pickles. ఈరోజు మన అను హోమ్‌మేడ్ పికిల్స్‌లో పక్కా కొలతలతో గోంగూర చికెన్ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం, వచ్చేసేయండి. 1 కేజీ చికెన్‌కి హాఫ్ కేజీ గోంగూర తీసుకోవాలండి. గోంగూరని ఫస్ట్‌గా నీట్‌గా క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్‌లో వేసుకొని 3 టు 4 టైమ్స్ అన్న వాష్ చేసుకోవాలండి. ఎందుకంటే గోంగూరలో ఇసుక ఉంటుంది కాబట్టి. అట్లా ఇసుకతో ఉంటే బాగోదు కాబట్టి 3 టు 4 టైమ్స్ అన్న మనం వాష్ చేసుకోవాలి గోంగూరని.
నెక్స్ట్ గోంగూరని వాటర్లోంచి తీసేసిన తర్వాత ఒక 1 అవర్ అన్నా పక్కన పెట్టాలండి. ఎందుకంటే అందులోంచి వాటర్ అంతా పోతుంది కాబట్టి. ఇలా పక్కన పెట్టిన గోంగూరని మనం ఎండలో 2 టు 3 అవర్స్ అన్నా ఎండనివ్వాలి. ఎందుకంటే దానిలో ఉన్న వాటర్ కంటెంట్ మొత్తం పోతుంది. అట్లా పోయిన తర్వాత మాత్రమే మనం గోంగూరని కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఎండిన గోంగూరని తీసుకొని చెక్ చేసుకుందాం. ఒకసారి గోంగూరలో వాటర్ కంటెంట్ ఉందో లేదో చెక్ చేసుకుందాం. సో గోంగూర అంతా మంచిగా పర్ఫెక్ట్గా ఎండిపోయింది. సో మనం దీన్ని తీసుకొని మంచిగా చిన్న చిన్న ముక్కల కింద చాప్ చేసుకోవాలండి.
సో ఇలా మొత్తం గోంగూరని చిన్న చిన్న పీసెస్ కింద చాప్ చేసేసుకున్నామండి. ఇలా చాప్ చేసుకున్న గోంగూరని తీసుకొని ఒక బాండీ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని అది మంచిగా హీట్ అయిన తర్వాత మనం చాప్ చేసుకున్న గోంగూరని మొత్తం అందులో వేసుకొని మంచిగా స్టవ్ మీద గోంగూరని మనం మంచిగా ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి గోంగూర ఫ్రై అవ్వడానికి. సో మనం హాఫ్ కేజీ గోంగూరకి చిన్న సైజు నిమ్మకాయ అంత సైజు చింతపండు తీసుకొని ముందు వాష్ చేసుకొని వేడి నీళ్ళలో ఉడకబెట్టుకోవాలి చింతపండుని. సో దాని పల్ప్ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. గోంగూరని ఇట్లా కొంచెం కన్సిస్టెన్సీ ఉడికిన కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత సో మనం ఇందులో చింతపండు రసం అనేది పోసుకోవాలండి. చింతపండు రసం కూడా పోసుకొని పర్ఫెక్ట్గా కుక్ అవనివ్వాలి. ఎట్లా అంటే ఆయిల్ సపరేట్గా గోంగూర సపరేట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఓకే అండి, ఆయిల్ గోంగూర సపరేట్ అయిపోయింది. సో దీన్ని పక్కకు పెట్టేసుకొని మనం ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కోసం అల్లంని మంచిగా క్లీన్ చేసుకోవాలండి. అల్లం పైన పొట్టు మొత్తం క్లీన్ చేసేసుకున్న తర్వాత దాన్ని పీసెస్ కింద కట్ చేసుకొని ఎండలో ఆరబెట్టుకోవాలి. సో ఎందుకంటే ఇది ఏదైనా సరే మనకు వాటర్ కంటెంట్ అనేది ఉంటే పచ్చడి నిలువ ఉండదు కాబట్టి. ఇలా కట్ చేసుకున్న అల్లాన్ని మొత్తాన్ని ఎండలో ఎండబెట్టుకోవాలండి. ఎండలో ఎండబెట్టుకున్న తర్వాత సో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది మనం ప్రిపేర్ చేసేసుకుందాం. 1 కేజీ చికెన్కి 150 గ్రామ్స్ అల్లం, 100 గ్రామ్స్ వెల్లుల్లి పడుతుంది. సో దీన్ని ఫైన్గా మిక్సీ పట్టేసుకుందాం. వాటర్ అసలు వేసుకోకూడదండి, ఎందుకంటే పచ్చడి నిల్వ ఉండాలి కాబట్టి మనం. నెక్స్ట్ చికెన్ని మంచిగా వాష్ చేసేసుకోవాలి. సో ఇట్లా వాష్ చేసుకున్న చికెన్ని మనం వాటర్ ఏం లేకుండా పక్కన పెట్టుకోవాలండి చికెన్ని. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ పసుపు, 2 table spoon salt and 3 table spoon వరకు ఆయిల్ పడుతుందండి. ఇట్లా ఆయిల్, పసుపు, ఉప్పు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇట్లా కలిపెట్టుకున్న చికెన్ మొత్తాన్ని ఒక 15 మినిట్స్ వరకు పక్కన పెట్టుకొని, సో 15 మినిట్స్ అయిపోయిందండి. 15 మినిట్స్ అయిన తర్వాత సో స్టవ్ మీద దీన్ని బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకుంటున్నప్పుడు వాటర్ వస్తాయండి. సో ఈ వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు మనం బాయిల్ చేసుకోవాలి చికెన్ని. చికెన్ని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, ఎందుకంటే అడుగంటుతుందేమో అని చూసుకుంటూ. ఇట్లా మొత్తం వాటర్ అంతా ఇంకిపోయే వరకు బాయిల్ చేసుకున్న చికెన్ని పక్కన పెట్టుకుందామండి. ఇది చల్లారాలండి. చల్లారిన తర్వాత మనం చికెన్ ఫ్రై చేసుకుందాం. సో ఇట్లా ఇప్పుడు మొత్తం అంతా వాటర్ ఇంకిపోయినాయి. సో చికెన్ కూడా కొంచెం సేపు పక్కన పెట్టేసుకున్నాం. సో ఇప్పుడు చికెన్ ఫ్రై చేసుకుందాం మనం. సో చికెన్ ఫ్రై కూడా మనం ఎట్లా అంటే గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. బాగా ముక్క మనం బాగా ఎర్రగా ఎగనిస్తే మనకి చికెన్ పచ్చడిలో ముక్క అనేది గట్టిగా ఉంటుంది. సో మనం గోల్డెన్ బ్రౌన్ వస్తే సరిపోతుంది, మనకి పచ్చడి నిలువ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు మనం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి చికెన్ పీసెస్ని. సో గోల్డెన్ బ్రౌన్ కలర్ అనేది వచ్చేసింది. సో ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేసిన పీసెస్ అన్నింటిని మనం వేరే బౌల్లోకి తీసేసుకోవాలన్నమాట. సో పీసెస్ అన్నింటిని వేరే బౌల్లోకి తీసేసుకుందాం. సో ఇట్లా తీసేసుకున్న తర్వాత ఇదే ఆయిల్లో 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. సో వాటర్ లేకుండా మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఎలా అంటే దానిలోంచి వాటర్ కంటెంట్ అంతా పోవాలి, ఆ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని కూడా. సో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని ఇట్లా కలుపుతూ ఉండాలండి, ఎక్కడ అడుగు అడుగు పట్టకుండా. సో మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది. సో వచ్చేసింది గోల్డెన్ బ్రౌన్ కలర్. ఇప్పుడు దీనిలో మనం ఇందాక ఆల్రెడీ ఏ చికెన్ పీసెస్ని వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఒక 2 to 3 minutes అనేది ఇట్లా అల్లం వెల్లిపాయ పేస్ట్లో చికెన్ పీసెస్ని వేసుకొని మంచిగా కలుపుకుంటూ ఉండాలి. సో ఇట్లా మంచిగా కలిసిపోయిన తర్వాత దీనిలోకి 3 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ అండ్ 2 టేబుల్ స్పూన్ గరం మసాలా. ఇవి మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాయండి. ధనియాలు మంచిగా డ్రై రోస్ట్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. సో నెక్స్ట్ గరం మసాలా కూడా అంతేనండి. గరం మసాలా దినుసులు అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అంటే ఆవాలు, మెంతులు, చెక్క, లవంగం, యాలకులు ఈ దినుసులన్నింటిని మంచిగా డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇలా గరం మసాలా కానీ ధనియాల పౌడర్ కానీ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని పచ్చడి వాడుకుంటే చాలా మంచిది. సో ఇప్పుడు ఇందులోకి మన టేస్ట్కి సరిపడేట్టు ఉప్పు, కారం, అంటే మేమైతే 3 టేబుల్ స్పూన్ వరకు కారం యూస్ చేస్తున్నామండి. అది మీ టేస్ట్ బట్టి యూస్ చేసుకోవచ్చు కారం అనేది. సో ఉప్పు, కారాన్ని, గరం మసాలాని మొత్తంగా కలిపేసుకోవాలండి మంచిగా. సో ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత దీనిలోకి కలుపుకున్న తర్వాత ఇది చికెన్ పచ్చడిలా రెడీ అయిపోతుందండి. దీనిలోకి ఆల్రెడీ మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న గోంగూర మిక్స్ ఉంది కదండి. సో ఆ గోంగూర మిక్స్ మొత్తాన్ని వేసేసి ఈ గోంగూర అంతా వేసేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. ఎట్లా అంటే చికెన్ పచ్చడి విడిగా గోంగూర విడిగా కనిపించకూడదండి. రెండు ఒకటే కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలండి. బాగా కలుపుకుంటూ ఉండాలి. సో మనకి ఇట్లా కలుపుకున్న తర్వాత గోంగూర చికెన్ పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదండి, పక్కా కొలతలతో గోంగూర చికెన్ పచ్చడి అనేది కంప్లీట్గా రెడీ అయిపోయింది. సో ఇది ఇలా రెడీ అయిన పచ్చడిని మనం 2 to 3 hours అనేది పక్కన పెట్టుకోవాలండి. దీనిలోకి మనకు టేస్ట్కి సరిపడేట్టు కొంచెం ఆయిల్, అందులోకి కరివేపాకు, ఇది మన ఆప్షనల్ అండి, మీ ఇష్టం, అది మనకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. సో మనం గోంగూర చికెన్ పచ్చడిలోకి కొంచెం ఆయిల్, 2 గుప్పుల కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న కరివేపాకు ఆయిల్ని తీసుకొని పచ్చడిలో కలిపేసుకోవాలండి. మంచిగా కలుపుకోవాలి. ఇలా ఆయిల్ కరివేపాకు మొత్తం పచ్చడిలో కలిసిపోయేటట్టు కలుపుకుంటూ ఉండాలండి. సో ఇట్లా మనకి టేస్టీ టేస్టీ యమ్మీ పక్క కొలతలతో గోంగూర చికెన్ పచ్చడి అనేది రెడీ అయిపోయింది. సో మీకు ఎవరికన్నా మా అనూప్ హోమ్మేడ్ పికిల్స్లో పికిల్స్ అండ్ పౌడర్స్ కావాలంటే కింద కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేసి మీ ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.